హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మన అమ్మమ్మల నాటి నానమ్మల నాటి రెసిపీ కందిపొడి. కందిపొడి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే మన అమ్మమ్మలు చేసిన టేస్టే రావాలంటే ఈ పర్ఫెక్ట్ కొలతలు అనేది మనం తీసుకున్నామంటే ఎగ్జాక్ట్లీ మన అమ్మమ్మలు చేసిన టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది మా అత్తగారి రెసిపీ. ఇది ఎంత పర్ఫెక్ట్గా మనం పప్పుని వేపుకుంటామో అంత టేస్ట్ పొడి. ఇది నెల రోజులు కూడా మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. ప్రతిరోజు ఒక ముద్దకి ఇది వేసుకొని తినకపోతే మన ఆ రోజు భోజనం కంప్లీట్ అవ్వదు, అంత బాగుంటుంది. ఒకసారి దీని రెసిపీ కంప్లీట్ చూసేద్దాం మనం. మొదటిగా మనం అడుగు మందంగా ఉన్న కళాయిని తీసుకోండి. వేపుకున్నప్పుడు పప్పు అనేది మాడిపోకుండా ఉండడానికి అప్పుడు మనం తీసుకుంటే ఒక చుక్క ఆయిల్ వేసి అందులో మనం ఏ క్వాంటిటీ తీసుకుంటున్నామో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలండి. ఆ కందిపప్పుని మనం వేసిన తర్వాత ఏగినప్పుడు మనం అలా కలుపుతూనే వేపాలి. ఏగినంతసేపు కలుపుతూ ఉంటే పప్పు అనేది రెండు వైపులా కూడా బాగా ఏగుతుంది, దోరగా ఏగుతుంది. పప్పు మాడిపోకుండా ఏగినప్పుడు రెండు వైపులా ఒకేలాగా ఏగినప్పుడు దాని పప్పు మన పొడి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కందిపప్పు కొద్దిగా లేటుగా ఏగుతుంది కానీ దీన్ని వేపడంలోనే పొడి టేస్ట్ అంతా కూడా దాగుందని చెప్పవచ్చు. ఏగినంతసేపు మనం అలా కలుపుతూ ఉంటే రెండు వైపులా బాగా ఏగుతుంది. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఇలా వేపుకోవాలి. మనం మధ్య మధ్యలో ఇలా చూసుకోవాలి బాగా ఏగిందా లేదా అని. ఏగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి వేసుకొని అది మనం ఇప్పుడు ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు శనగపప్పుని తీసుకోవాలి. ఆ శనగపప్పుని కూడా సేమ్ ఒక చుక్క ఆయిల్ వేసుకొని సేమ్ కందిపప్పు ఎలాగే దోరగా వేపామో లో ఫ్లేమ్లో వేపాలండి. లో ఫ్లేమ్లో వేపితేనే కదా పప్పు అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఎగుతుంది. ఇలా వేగినంతసేపు కలుపుతూనే ఉండాలి. ఇది మట్టు మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటేనే ఆ పప్పు అనేది పర్ఫెక్ట్గా ఎగుతుంది. అలా ఇది కూడా వేగిన తర్వాత ఇది ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత ఇది అయితే అరకప్పు తీసుకున్నాం కదా, అదే అరకప్పు పెసరపప్పును కూడా తీసుకోవాలండి. పెసరపప్పును కూడా సేమ్ ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. బాగా వేగినంతసేపు దాన్ని ఏగుతున్నప్పుడు దాని నుంచి వస్తున్న సువాసన అనేది మనకు బాగా తెలుస్తుంది. బాగా ఏగింది, బాగా మంచి టేస్ట్గా అనిపిస్తుంది మనకి. అది ఏగినంతసేపు ఆ టేస్ట్ వచ్చేలాగా మనం వేపాలి. అది వేపిన తర్వాత మనం ఎంత పప్పు అయితే క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి సరిపడ్డ కారంకి మనం ఎండుమిరపకాయలు అనేది తీసుకోవాలండి. అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, దానికి సరిపడా ఎండుమిరపకాయలు, అదే గుంటూరు మిరపకాయలు అనేది 17, 18 తీసుకున్నాను. అయితే 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ధనియాలు అనేది కందిపొడిలో తప్పనిసరిగా వేస్తారండి, చాలామంది వేయరు అనుకుంటాను, కాకపోతే మా సైడ్ అయితే వేస్తారు. ఈ మూడు కూడా ఒకేలా బాగా ఏగేలాగా బాగా వేపుకోవాలండి. వేపుకున్నప్పుడు చూడు ఎండుమిరపకాయలు మనకు సౌండ్ వస్తుంది బాగా వేగినప్పుడు.
ఆ సౌండ్ వచ్చేదాకా వేపేసి అవి కూడా తీసి ఒక ప్లేట్లో వేసి చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలండి. అదే చల్లారిన తర్వాత కంప్లీట్ చల్లారిన తర్వాతే మిక్సీ పెట్టుకోవాలి, లేకపోతే పొడి ముద్ద అయిపోద్ది. అందుకని బాగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టాలండి. మనం మిక్సీ గిన్నెలో తీసుకున్నప్పుడు దానికి సరిపడ్డ మన పొడికి సరిపడే ఉప్పు అనేది వేసుకోవాలి. అది ఉప్పు వేసుకున్నప్పుడు అప్పుడే చిన్న ఇంగువ, పొడి టేస్ట్ మరీ పెరగాలంటే ఒక చిటికెడు ఇంగువ అనేది తప్పనిసరిగా వేయాలండి. అప్పుడు మనకి ఆ పొడి అనేది టేస్ట్ ఉంటుంది, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. అయితే మనం మిక్సీ పెట్టేటప్పుడు పప్పు ఎంతసేపు వేగిందో మిక్సీ కూడా కొంత లేటుగా అవుతుంది. అంటే పప్పులు అన్నీ బాగా నలగాలి కదా, మెత్తగా నలగాలంటే కొద్దిగా ఎక్కువసేపు మిక్సీ పట్టాలి. ఆ మిక్సీ బాగా మెత్తగా అయ్యేదాకా పొడి ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మెత్తగా అయిన తర్వాత పొడిని ఎప్పుడు కూడా చల్లగా మిక్సీ చేసిన తర్వాత కొద్దిగా వేడిగా ఉంటుంది కదండి, ఆ వేడిగా ఉన్నది చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక మంచి గాలి తగలలేని ఒక జాడీ లాంటి దాంట్లోని కానీ ఒక డబ్బా లాంటిలోని గాలి తగలకుండా స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, అది ఎక్కువ రోజులు 1 మంత్ పైనే స్టోరేజ్ అనేది ఉంటుందండి. అంత టేస్ట్ కూడా మారదు. మనం ఒకవేళ ప్రైవేట్ డైలీ వాడుకునేది అయితే ఇలా పింగాలి దాంట్లో తీసుకొని మనం డైనింగ్ టేబుల్ మీద ఎక్కడ పెట్టుకున్నాం అనుకోండి, రోజు వాడుకున్న దానికి పనికొస్తుంది. కంపల్సరీ మనం ఇది స్టోరేజ్ చేసుకున్న దాన్ని బట్టి కూడా స్టోరేజ్ చేసుకున్నప్పుడు మనం గాలి తగలకుండా చూసుకున్న దాంట్లో స్టోరేజ్ చేసుకోవాలి. మనం అయితే భోజనం చేసేటప్పుడు దీంట్లో కొద్ది నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఉప్పు అనేది సరిపోకపోతే మధ్య మధ్యలో మనం ఉప్పు వేసుకోవచ్చు మనం తినేటప్పుడు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పిన కొలతలు బట్టి చేసారనుకో పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. మాదైతే చాలా టేస్ట్గా ఉంది, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చిందండి. ఇది మా ఇంట్లో అయితే ఎన్ని కూరలు ఉన్నా కూడా కందిపొడి అనేది తప్పనిసరిగా ఉండాలి. అయితే ఇది మా అత్తగారి రెసిపీ, మా అత్తగారు చేసినట్టే చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా కుదిరితే కామెంట్ చేయండి. Thank you.